B M P L Madanapalle news కి స్వాగతం.
ఈరోజు బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్రధాన కారణం ఏంటంటే, పంతొమ్మిది వందల అరవైలో భారతదేశం చైనా ఇద్దరి మధ్య యుద్ధం జరిగినప్పుడు రెజింగ్లా అనేటువంటి గ్రామంలో భారతదేశ సరిహద్దుల్లో జరిగినటువంటి యుద్ధంలో చాలామంది మన బీసీ యాదవ్ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు మరణించడం జరిగింది. అందులో భాగంగా ఆనాడు అక్కడ ఒక స్తూపం ఏర్పాటు చేశారు, అమరవీరుల స్తూపం. ఆ స్తూపం ఏర్పాటు తదనంతరం ఇక్కడ ఒక మిలిటరీ పౌరాణిక బెటాలియన్కు మీ యాదవ్ కులస్తుల పేరు పెడతామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. తదనంతరం పరిణామాల దృష్ట్యా వారి పేరు అక్కడ చేయలేకపోయారు. దానికి ఈ రోజున కాశీ నుండి కన్యాకుమారి, ఢిల్లీ వరకు ఒక శాంతియుత పాదయాత్ర మన బీసీడీ యాదవ్ కులస్తులు చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా దరిదాపుగా ఒకటిన్నర నెల సమయం నుండి ఈ పాదయాత్ర మొదలై ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం మూడు గంటల సమయంలో మదనపల్లి పట్టణం అమ్మచెరువు మిట్ట నందు చేరుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మేము మాకున్న సమాచారం మేరకు వారికి స్వాగతం పలకడానికి యాదవ్ కులస్తులు కావచ్చు, బీసీ కులస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వాలని చెప్పి మా సంఘం తరపు నుండి ఈరోజు నేను మదనపల్లి మీడియా మిత్రుల ద్వారా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల సమయంలో అమ్మచెరువు మిట్ట దగ్గర వారికి స్వాగతం పలకడానికి బీసీ హక్కుల పోరాట సమితి మరియు యాదవ్ కుటుంబ సభ్యులు, ప్రతి బీసీ సభ్యులు అందరూ కూడా హాజరవ్వాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.